అదే ముఖం కరెక్ట్ చూపించంటాను.
ముఖం బాగానే కనబడుతుంది రండి.
సరే కనమ్మాయి. ఓయ్ సిగ్గా?
మా చెల్లికి సిగ్గురా?
ఒరే గురువు గారు సిగ్గురా? ఆహా, ఎక్కడ దొరుకుతారండి అలాంటి శిష్యులు?
ఒరే గురువు గారండి,
మా చెల్లికి సిగ్గండి, అందుకని అలా సైడ్ తీయబోతుంది.
అవునవును,
మీరు అడిగితే ముందుకు చూపిస్తుంది.
గురువుగారు గురువుగారు అంటే పుచ్చపాలు పెట్టిన రకాలు ఇవన్నీ నిన్ను. అమ్మాయి సరే కానీ మొత్తానికి మీకు ఎంతవరకు సంతానం లేదు.
గురుగారు. లేదు గురుగారు.
మీకు సంతానం కావాలంటే ముందు నా చేత సోది చెప్పించుకోండి.
సోదా?
సోది, ఆ సోదిలో తెలుస్తుంది అనమాట మీకు సంతానం కలుగుతుందా లేదా, అసలు అసలు అది ఉందా లేదా, అదే ఆ సంతానం కలిగే భాగ్యం ఉందా లేదా చెప్పిస్తాను.
సరే సరే గురుగారు, సరే. ఏంటి? సరే సరే.
ఓకేనా? ఏదో సార్ షాపు ఆ చెయ్యి ఎడం చెయ్యి కాదు, కుర్చీ కుర్చీ కుర్చీ, ఆ కుడి చెయ్యి షాపు అంటాను.
ఏంటి? ఇగండి.
మీరు మరీ తమ్ముడు, మీరు తగులు ఎట్టి నాకు చూస్తారు మీరు. ఆవిడ కుడి చెయ్యి షాప్ అంటే గాబరకేమో కుర్చీ కుర్చీ అంటాను. అమ్మాయి,
గురుగారు.
అమ్మాయి సోది చెప్పించుకుంటున్నావమ్మాయి, సరిగా వినాలమ్మాయి.
ఏంటి నాయనా?
సోది చాలా ఉన్నది ఉన్నట్టుగా చెబుతానమ్మా, లేనిది లేనట్టుగానే చెబుతానమ్మా.
సరే సరేనమ్మా, సరేనమ్మా,
అమ్మ చాలా సత్యవంతురాలమ్మా.
సరే సరేనమ్మా.
అమ్మ సోదో అమ్మ సోది అమ్మాయి, అమ్మ సోది చెబుతామమ్మ, సోద్యంగా వినితా సోదో అమ్మ సోది.
సోది చెప్తానమ్మా సజ్జంగా అయిన సోదో అమ్మ సోది, అమ్మ సోది చెప్తానమ్మా
సోది చెబుతామమ్మ, సోద్యంగా వినితా సోదో అమ్మ సోది.
అమ్మ సోది చెప్తానమ్మా సజ్జంగా అయిన
ఉన్న మాట అంటే నువ్వు కొలికి పడబోకు,
ఎలగా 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 ఎలగా.
లేని మాట అంటే నిన్ను అడగబోకు, ప్రశ్నలు మెరువేయబోకమ్మ సోదో అమ్మ సోది.
సోది చెబుతానమ్మ సోద్యంగా విని తల్లి సోదోయమ్మ సోది. అమ్మ సోది చెబుతానమ్మ సోద్యంగా విని తల్లి సోదోయమ్మ సోది.
అమ్మాయి, నీకు 7 ఎకరాల భూమి ఉండేదే బుల్లి.
ఏంటి నాయనా? ఉండేది ఉండేదమ్మా.
7 ఎకరాలు మీ ఇంటి గలడు తాగి తందనాలు ఎచ్చబెట్టేసాడే తల్లి.
అవునమ్మా, అవునవును,
అవునా కాదా? అమ్మ ఉన్నది ఉన్నట్టుగానే చెబుతాది, లేనిది లేనట్టుగానే చెబుతాది.
అవునమ్మా, అవునవును,
చివరికి 7 సెంట్లే మీకు మిగిలిందమ్మా.
అవునమ్మా.
ఆ 7 సెంట్లు భూమి అమ్మాయి, ఆ 7 సెంట్లు భూమి బోర్డు కింద మారమ్మ 365 రోజులు బుస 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 బుసలు ఆడుతుంది
ఓ అల్లక్కడ చెరువు ఉంది, చెరువు కింద మడి.
బోర్డు కింద మాడి. అదేనమ్మా చెరువు కింద మాడి, ఆ మధువంచి మాడి, మధువంచి కింద అదే అంటాను, బోర్డు కింద మాడి అంటాను.
చెరువు కింద మడి. అవునవును.
అమ్మాయి, ఆ 7 సెంట్ల భూమిని మరి ఎవరు దున్నుతారో చెప్పాలి కదా.
చెప్పమ్మా.
అమ్మ చాలా సత్యవంతురాలమ్మ.
అవునవును, చాలా సత్యమంత్రాలు.
నీకు టెస్టింగ్ చేసుకోవాలంటే 2 ఉదాహరణలు చూడు. కేజీ మిరపకాయలు తీసుకురా, అర కేజీ గుండెత్తాను.
అదేంటి మరి
అర కేజీ
తీసుకెళ్ళాడు పావు కేజీ, మిల్లి వరకు పావు కేజీ.
అబ్బా, మంచి లాభమే.
అమ్మాయి, కేజీ పసుపు కొమ్ములు తెచ్చావనుకో, అర కేజీ పసుపు కొండ నీకు ఇస్తాను.
ఆ. ఆ, ఆ. మరి ఉన్న అర కేజీ?
ఒకసారి తీసుకెళ్ళాడు పావు కేజీ, మిల్లి వరకు పావు కేజీ.
మంచి వ్యాపారం అయితే.
అదనమాట.
ఆ, ఆ.
అమ్మ చాలా సత్యవంతురాలు, ఉన్నది ఉన్నట్టుగా చెబుతాది, లేనిది లేనట్టుగా చెబుతాది.
చాలా సత్యవంతురాలు. అవునవును. అవునవును.
మరి ఆ 7 సెంట్ల భూమిని మరి ఎవడు దున్నుతాడో చెప్పాలి కదా, మా వాళ్ళందరికి తెలియాలి కదా.
చెప్పమ్మా. ఆ, ఆ.
చెప్పమంటావా?
చెప్పమ్మా.
అమ్మా అమ్మ పక్కింటి వాడితో దున్నించుకుంటావు,
ఎలగా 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 ఎలగా.
నీ పొలము పండించుకుంటావు,
ఎలగలగ.
వాడితో దున్నించుకుంటావు, పండించి నీ పొలము నిండించుకుంటావు. సోదో యమ సోది, అమ్మ సోది చెబుతామమ్మ, సోదించమని సోదో.
అమ్మ సోది చెబుతానమ్మ సోదింగ విని తల్లి సోదో ఎమ్మ సోది.
అమ్మాయి, నీకు పిచ్చి పిచ్చి కళ్ళు వస్తున్నాయి, అవునా కాదా?
ఆ, అమ్మా. అవునమ్మా. అవునవును.
నువ్వు రాత్రి అయ్యేసరికి పగలంతా దున్నించుకుంటావు, అదే 7 సెంట్ల భూమిని.
ఆ. ఆ, ఏటి? ఆ, ఆ.
మరి రాత్రి అయ్యేసరికి మరి నీకు నిద్ర పట్టకంటుంది, పిచ్చి పిచ్చి కళ్ళు వచ్చేస్తాను.
ఆ. అవునమ్మా. అవునమ్మా.
రేపు ఎలాగా ఏటవుతుందో, ఈ 7 సెంట్ల భూమిని ఎవడు దున్నుతాడో, ఎవడు పంట పండిస్తాడో, ఎలాగ ఈ కడుపు నిండుతాదో, ఎలాగ ఈ కడుపు నిండుతాదో.
ఆ. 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 ఆ, ఎక్కడ చూపిస్తున్నావు?
అంటే
ఆ.
అదే కడుపు పండుతాదో, ఎలాగ నిండుతాదో, ఎలాగ ఎప్పుడు ఈ కడుపు పండుతాదో అంటే అయ్యా కాదు.
ఆ. ఆ.
ఇప్పుడు సోచి చెప్పించుకుంటున్నావా? మీకు 7 ఎకరాలు ఉండిదే కాదా?
చెప్పించుకుంటున్నానమ్మా. కాదు కానీ చెయ్యి ఎక్కడ ఉంటే ఎలా చూపిస్తున్నావేటి?
అంటే కర్ర అప్పుడప్పుడు ఇటు వెళ్దా,
అటు వెళ్తా పాటు అటు వెళ్ళిపోద్ది.
ఏడు మదుప మారమ్మ తరిగిపోతాది. అమ్మాయి, ఈ 7 సెంట్ల భూమిని పక్కింటి వాడితో దున్నించుకుంటావు, దున్నించి నీ పంట పండించుకుంటావు, పండించి నీ పంట నిండించుకుంటావు.
ఆ. ఆ. అవునవునమ్మా. పండించుకుంటానమ్మా.
అది చూసావా, చెయ్యి జారిపోతుంది, ఈ పుల్ల వెనక్కి వెళ్ళిపోతుంది.
జారిపోద్ది జారిపోద్ది వెళ్ళిపోద్ది.
అమ్మాయి, మరి నీకు ఆ పిచ్చి పిచ్చి కళ్ళు ఎలాంటి వస్తాయి చెప్తాను చూడు.
ఆ. చెప్పమ్మా.
అమ్మ అమ్మ నాగార్జున గారితో నవ్వుతున్నట్టు,
ఎలగా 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 ఎలగా.
నిన్ను చిక్కుతున్నట్టు, నాగార్జున గారితో నవ్వుతున్నట్టు, చిరంజీవి నిన్ను చిక్కుతున్నట్టు, వెంకటేశ్ తోలేసిపోయినట్టు, సోదో యమ సోది.
అమ్మ సోది చెప్తానమ్మ సోదింగ విని తల్లి సోదో ఎమ్మ సోది. అమ్మ సోది చెప్తానమ్మ సోదింగ విని తల్లి సోదో ఎమ్మ సోది.
అమ్మాయి, నీకు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయమ్మా, ఇలాంటి పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయమ్మా.
ఆ, అమ్మా. అవునమ్మా. ఆ.